మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసేవాళ్ళం ఎప్పుడైనా కానీ, అప్పుడు కానీ ఇప్పుడు కానీ చూడండి, తొంభై నుంచి తొంభై ఐదు మంది రెడ్లే ఉంటారు ఎమ్మెల్యేలుగా. అది ఎవరున్నా కానీ, అటు కేసీఆర్ ఉన్నా, ఇటు రేవంత్ ఉన్నా, ఎవరున్నా కానీ, ఇటు వైఎస్ఆర్ ఉన్నా, ఎవరున్నా కానీ. ఎందుకంటే ఆ నాయకత్వ లక్షణాలు మనకు ఎక్కువగా ఉంటాయి. దాంతో పాటు ఒక చెడు కూడా ఉంది, మనకు ఈగో కూడా ఎక్కువ, చాలా చాలా కొవ్వు ఎక్కువ మనకు. అవతలోడు ఒక మాట అంటే అసలు పడం కూడా పడం, పడతామా? ఎనికి గుంజే తక్కువ కానీ అవతలోడు ఉంటే ఏ ఊర్లో చూసినా మనం మనం కొట్టుకునేది ఎక్కువ ఉంటుంది, అవతలోళ్ళు మనం చూసి సంబరాలు చేసుకునేది ఎక్కువ ఉంటుంది. ఈ నా కొడుకు కావాల్సిందే ఇట్లా అంటే అని చెప్పేసి ఈరోజు దరిద్రం కూడా అట్లే ఏడ్చింది మనం, అవునా లేదా? ఐదేళ్ళు ఉన్నప్పుడు చక్కగా ఉంటే ఇంకే నా కొడుకైనా అధికారంలోకి వచ్చేయకుండా మనం చక్కగా లేకనే కదా, అవునా కదా? మనం చక్కగా లేకనే ఇదంతా సమస్య. మొన్న మేము పులివెందులకు వచ్చినప్పుడు నాకు పక్కనే ఆనుకోనే జగన్ రెడ్డి దగ్గరికి అందరు జనాలు అందరు కుప్పలు కుప్పలు వస్తున్నారన్నమాట. ఆడ పోతున్న డిఎస్పీ ఒకడు వచ్చి అన్నాడు, లే మీరు ఈడ కాదురా ఉండాల్సింది, పోలింగ్ బూతుల కాడ చక్కగా పనిచేసింటే మీకు ఈ కర్మ వచ్చేది కాదురా అని చెప్పేసి అంటారు. ఆ బూతులు కాడ మనం సరిగా పనిచేయక ఏదో చెప్తుంది కదా ఈగోలు ఇష్యూలతో, మాకేం చేసినాడు మాకేం చేసినాడు. మనలో ఒకడు పైన ఉంటే మనం సులుబాటు అవుతుంది, వాళ్ళు లేకపోతే మనకి ఏడుంటా జయలంబ పుట్టా గుట్టలు పట్టుకుని తిరుగుతూ ఉండాల్సి వస్తుంది, అవునా కదా? కదా నాకంటే మీకు ఆడపిల్లలకు చదువుకునే వాళ్ళకి హాస్టల్లో బాగా తెలిసి ఉంటాయి, అవునా లేదా? కాబట్టి మనం ఎక్కడున్నా కానీ ఆ రాజ్యాధికారం లేక మనం ఉంటేనే మనం పది మందికి మేలు చేయడానికి అవుతుంది, పది మంది యొక్క నమ్మకాన్ని మనం సంపాదించుకోవడానికి వీలవుతుంది. ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చినారు, కానీ ఆ ముఖ్యమంత్రుల యొక్క కొడుకులు ఎవరే గాని మళ్ళీ ముఖ్యమంత్రి స్థానంలోకి రాలే రాలేదు. ఎవడైనా ఉన్నాడు అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే మనకున్నాడు. ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డిని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని ఎలా గుంట నక్కల్లాగా అందరూ చూసుకొని చూస్తున్నారు చూసా. మనమేమో మనం పులి వీసించుకొని పులి సింగిల్ గా వచ్చాది, మీరు గుంపులుగా రండి అంటారు. పులి సింగిల్ గా కావాల, కానీ దాంట్లో రాజనీతి కూడా ఉండాల.